హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఈరోజైతే వినాయక చవితి మేము ఎలా జరుపుకున్నాము ఏంటి అనేసి అయితే నేను ఎలా పూజ చేసుకున్నాను అయితే మీకు చూపిస్తానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్నే అయితే నేను తొందరగా నిద్ర లేచానండి. ఈరోజు నిద్ర లేచి ఇంక ఇంటి ముందరంతా క్లీన్ చేసుకొని ఒక చిన్న ముగ్గు అయితే వేసుకొని ఇంకా పసుపు కుంకాలు అయితే గడపకి ఇంటి ముందర అయితే పసుపు కుంకాలు అయితే పెట్టుకుని ఇంటి ముందర అయితే పచ్చగా పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఇల్లంతా నేను క్లీన్గా శుభ్రం చేసుకున్నాను. ఇల్లంతా ఊడ్చేసి క్లీన్గా తుడిచేసి పొద్దున్నే ఇల్లంతా క్లీన్ చేసుకునేసానండి. ఇంకా కిచెన్ కూడా క్లీన్గా ఉండే సామాన్లు అవన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా ఉండే సామాన్లు అన్నీ కడిగి పెట్టేశానండి. ఇంకా స్టవ్ అంతా కూడా క్లీన్గా కడిగేసి ఇంకా పసుపు కుంకాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలనేసి, ఇంకా వంటగది ఎప్పుడు శుభ్రంగా ఉంటే మనకు వంట చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా అందువల్ల అన్నీ క్లీన్ చేసేసానండి. ఇంకా లోపల పొద్దున్నే నేను స్నానం చేసుకున్న వెంటనే మా ఆయన అయితే ఇంకా పొద్దున్నే వెళ్ళి వినాయకుడిని అయితే మా పాప మా ఆయన వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా విఘ్నేశ్వరుడికి అయితే హారతి ఇచ్చి ఇంకా మా ఇంట్లోకి అయితే ఆహ్వానిస్తున్నాను. అందువల్ల అయితే ఆయనకి హారతి అయితే ఇస్తున్నాను పొద్దున్నే. ఇంకా 7:30 అలా అయితే మేము విఘ్నేశ్వరుడిని అయితే మా ఇంటికి అయితే తెచ్చుకున్నామండి. ఇంకా అందువల్ల నేనైతే విఘ్నేశ్వరుడికి అయితే హారతి ఇచ్చి ఇంకా లోపలికి తీసుకెళ్ళిన తర్వాత ఇంకా ఆయనకి గంధము పసుపు కుంకాలు అయితే పెట్టి అలంకరించుకుంటున్నాను. ఇంకా అలంకరించుకొని పీట పైన పెట్టి ఆయన్ని గంధంతో అయితే అలంకరిస్తున్నానండి. ఇంకా అలా మాకు ఇంకా నా దగ్గర ఉన్నటువంటి గోల్డ్ అయితే రింగ్స్ అయితే కొత్తవి ఇంకా విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టాను ఆయనకి. ఇంకా ఆయనకి కడుపు పైన అయితే ఒక రూపాయికి ఆయన అయితే మట్టితో అయితే అతికించి అయితే పెట్టాను. ఇంకా కుంకుమతో అయితే ఆయన అలంకరిస్తున్నానండి. ఇంకా పిండి వంటలు అయితే స్టార్ట్ చేయడానికి అయితే నువ్వులను అయితే నేను వేయించుకొని పొడి చేసుకొని దాంట్లోనే కొద్దిగా బెల్లం వేసి మిక్సీకేసి ఇంకా నువ్వులు ఉంటలు, నువ్వులు కుడుములు, ఈ పిండి వంటలు అవన్నీ స్టార్ట్ చేయడానికి అయితే నేనైతే నువ్వులను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నువ్వుల పిండిని అయితే నెయ్యి వేసి ఇలా బాగా కలుపుకున్న తర్వాత దాన్ని ఇంకా ఉంటలు చేసి అయితే పెట్టుకుంటాను. కొంచెం నువ్వులు కుడుములు కూడా అయితే నేను చేసుకుంటానండి, వినాయకుడికి చాలా ఇష్టం అనేసి. ఇంకా పిండి వంటలు అయితే మోదకాలు చేశాను, కుడుములు, ఇంకా గుండ్రాలు అయితే చేశాను, ఇంకా నువ్వులు పిండిలు అయితే చేశానండి. ఇంకా వడలు అయితే ఇప్పుడే వేశాను. ఇంకా వడలు కూడా అయిపోయాయండి, వడలు కూడా చేసేసాను. నేను చేసుకున్న వంటలు అయితే మీరు ఒకసారి చూడండి. నేను విఘ్నేశ్వరుడికి అయితే ప్రసాదాలు అయితే 6 రకాల ప్రసాదాలు అయితే చేశానండి. పాయసం చేశాను, పాయసము, బెల్ల పొంగల్ చేశానండి. ఆ తర్వాత బియ్యం పిండితో అయితే కుడుములు చేశాను, కుడుములు, గుండ్రాళ్ళు, మోదకలు చేశాను. ఇంకా అట్టికాయ ఫ్రై చేశాను, గుగ్గులు చేశాను, లెమన్ రైస్, పెరుగన్నము, సాంబార్ చేశానండి, మునక్కాయ సాంబారు, వైట్ రైస్ చేసి ఇంకా వడలు చేశాను. ఇంకా స్వామికి అయితే పెట్టి ఇంక ప్రసాదాలన్నీ నేను తయారు చేసి పెట్టుకున్నానండి. 6 రకాల ప్రసాదాలు చేసి ఇంకా స్వామికి అయితే పెట్టిన తర్వాత టెంకాయ కొట్టుకోవాలని ఇంకా అవన్నీ పెట్టానండి, చేశాను.
ఇంకా చేసి ఆ తర్వాత నేను ఇవన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత విఘ్నేశ్వరుని కూడా బాగా అలంకరించుకున్నానండి, పందిరి వేసి. ఇంకా పండ్లు అవన్నీ నేనే, ఇవన్నీ నేనే డెకరేషన్ చేశానండి స్వామికి. ఇంకా ఆ తర్వాత ఆయనకి పిండి వంటలు అంటే చాలా ఇష్టం కాబట్టి పిండి వంటలు అయితే చేశాను. ఇంకా చేసి ఇంకా మేమైతే మూడు ఆకులు ప్రతి పండగకి అయితే మేము మూడు ఆకులు అయితే వేసి దేవుడికి అన్నము, సాంబారు, వడ అవన్నీ పెడతాము. ఇంకా ప్రసాదాలు అయితే స్వామికి నేను 6 రకాలు చేశాను. ఇంకా పిండి వంటలు అయితే ఒక తట్ట అయితే పెట్టాను. ఇంకా ఆ తర్వాత నేను హారతి ఇచ్చి టెంకాయ అయితే కొట్టుకున్నానండి విఘ్నేశ్వరుడికి. ఆయనకి నేను ఈరోజు అయితే గరిక పూజ కూడా చేశానండి. 21 సారి గరిక పూజతో పూజించడం వల్ల మనకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే చాలా వరకు తగ్గుతాయంట. ఇంకా మా పిల్లలు కూడా బుక్స్ అయితే విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టి వాళ్ళు కూడా దండం పెట్టుకుంటున్నారండి. ఇంకా మా పిల్లలు అయితే దేవుడికి దండం పెట్టుకుంటే ఉన్నానైనా నేను వీడియో తీస్తానంటే సరే ఇంకా చూస్తున్నారు నా వంక. ఇంకా వినాయకుడికి అయితే గుంజులు తీసి వాళ్ళు కూడా పాపం పిల్లలు వినాయకుడికి నమస్కారం చేసుకుంటున్నారు. నాకు ఇద్దరు పిల్లలండి, మా పాప, మా తమ్ముడు పాప, ఒక పాప. ఇంకా మా ఊర్లో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడు.